నిన్నటి కథలో మగపావురం హంసల గురించి అడిగింది, ప్రశ్న అడిగింది కదా. ఆడపావురం ఇలా చెప్పింది, మిత్రమా, నిన్ను మాతో పాటు ఎలా తీసుకెళ్ళగలము అన్నాయి హంసలు. నీవు ఎలాగో నడవగలవు కాబట్టి ఈ అడవిలో కొలను ఉన్నది, అక్కడికి వెళ్ళు. మేము నిన్ను అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటాం. కాదని నువ్వు మాతో పాటే ఏదో విధంగా వస్తానని పట్టుబడితే అది నీ ప్రాణాలకే ప్రమాదం. కాబట్టి మా మాట విను అన్నాయి హంసలు. మిత్రుని వదిలి వెళ్ళడం మీకు అన్యాయం, న్యాయం కాదు. నన్ను మీతో పాటు తీసుకువెళ్ళవలసిందే అన్నది మొండి పట్టుతో ఆ తాబేలు. ఇక తాబేలు మాట వినదని నిర్ణయించుకున్న హంసలు సరే అని ఒక పుల్లను తీసుకొచ్చి, మిత్రమా, నీవు నీ నోటితో దీనిని గట్టిగా కరిచి పట్టుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు తెరవవద్దు అని మరీ మరీ చెప్పాయి ఆ రెండు హంసలు. ఓ అలాగే అంది ఆ తాబేలు. ఆ తరువాత రెండు హంసలు ఆ కర్ర పుల్లను చెరోవైపు నోటితో ఉంచుకునగా తాబేలు పుల్ల పుల్ల మధ్య భాగాన్ని నోటితో కరిచి గట్టిగా పట్టుకున్నది. అలా అవి ఆకాశమునందు ఎగిరిపోతూ ఉన్నాయి. నేల మీద పిల్లలు పైకి చూసి ఇవి తాబేలు హంసలు ఎగిరిపోవడం చూసి పిల్లలు ఆశ్చర్యంగా గట్టిగా చప్పట్లు కొడుతూ అల్లరి చేయసాగారు. తాబేలు హంసలు చెప్పిన మాటలు మర్చిపోయి అది ఏమిటో అని అడుగుదామని తాబేలు నోరు తెరిచింది పాపం. అంతే, నేల మీద పడిపోయి ప్రాణాలు కోల్పోయింది ఆ తాబేలు. ఆడపావురం ఆ కథ పూర్తి చేసి ఇలా అంది, కాబట్టి మన గతి కూడా అలా అవ్వాలని నీకున్నదా అన్నది. దానికి మగపావురం, ఈసారి సముద్రుడు గనక గుడ్లను తస్కరించినట్లయితే వానికి తగిన గుణపాఠం నేర్పుతాను అన్నది. అహంకారపు సం పలుకులను సముద్రుడు విన్నాడు. నేనంటే ఏమనుకున్నావురా మీరు? ఈసారి మీ గుడ్లను తస్కరించుకుపోతాను, నువ్వు ఏమి చేసుకుంటావో చేసుకోపో, నాకు గుణపాఠం నేర్పుతావా, చూస్తా ఏం చేస్తావో అని అనుకొని ఆడపావురం గుడ్లను పెట్టగానే పెద్ద అలతో వచ్చి ఆ గుడ్లను కాస్త తస్కరించుకుపోయాడు. గుడ్లను కోల్పోయినటువంటి ఆడపావురం ఎంతో బాధతో దుఃఖిస్తూ, నా మాట వినవా?
నా మాట వినవా అని ఏడుస్తూ, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, ఈసారి కూడా నేను పెట్టిన గుడ్లను సముద్రుడు ఎలా మింగేశాడో అన్నది ఏడుస్తూ చాలా బాధతో. దానితో ఆగ్రహించినటువంటి మగపావురం గరుత్మంతుని ఉద్దేశించి తన మనసులో, ఓ పక్షిజాతికి రాజైనటువంటి ఓ గరుత్మంత, నీవు తక్షణమే ఈ సముద్రుని అహంకారాన్ని అహాన్ని అణగదొక్కి నీ శక్తిని చూపించి మా యొక్క సంతానాన్ని రక్షించు అని వేడుకొన్నది. అప్పుడు గరుత్మంతుడు ప్రత్యక్షమై సముద్రుని దగ్గరకు పోయి, ఓ సముద్రుడా, నీ ఆటలిక చాలు, నీ తప్పు తెలుసుకొని ఈ పావురాల నుండి తస్కరించినటువంటి గుడ్లను అప్పగించు, లేదా నిన్ను నా పుక్కిట పట్టి నాశనం చేస్తాను అన్నాడు గరుత్మంతుడు. ఆ పావురాలను అల్పమైనవి అని తను ఏం చే తనను ఏం చేయగలవని సముద్రుడు అనుకున్న అనుకున్నాడు. కానీ అల్పమైనటువంటి వాటి వెనుక గరుత్మంతుడు లాంటి వాడు, బలమైనటువంటి వాడు ఉంటాడు అనుకోలేదు. వెంటనే తన ప్రాణాల మీదకి ఆశతో గుడ్లను తీసుకొచ్చి పావురాలకి అప్పగించింది సముద్రుడు. తర్వాత క్షమించమని వేడుకున్నాడు. అలా ఒకటి తర్వాత ఒకటి మూడు కథలు చెప్పి, సంజీవక ఎవరితోనైనా తలపడే ముందు వారి శక్తియుక్తులను బలాబలాలను తెలుసుకోవాలి. నీవు మాత్రం పింగళకుని శక్తి గురించి తెలిసి అతడితో తలపడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు దమనకుడు. సంజీవకుడు తలూపి, నేను మృగరాజుతో తలపడతానన్నది ఆయన గురించి తెలియక కాదు, నేను రాజద్రోహ రోహిణి కాదని తెలపటం దొరకే, రాజద్రోహిణి అని తెలపటం కొరకే. నీవు పోయి పింగళకునితో యుద్ధమునకు సిద్ధముగా ఉండమని తెలుపు అని చెప్పాడు. దమనకుడు తన పొత్తు తన ఎత్తు పారినందుకు ఆనందిస్తూ పింగళకుని వద్దకు పోయి, సింహరాజా, ఆ సంజీవకుడు ఎంతో అహంకారమో తెలుసా, రాజద్రోహో తెలుసా, మిత్రద్రోహో తెలుసా, ఇప్పుడు తెలిసింది. మీ పింగళ పింగళరాజును నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండమని చెప్పాడు. ఆ యుద్ధంలో అతడి ప్రాణాలు తీసి నేను ఈ అడవికి అధి ఈ అడవికి అధిపతినవుతానని అన్నాడు మహా మహారాజు లాగా అంటూ కల్పించి మరీ చెప్పాడు దమనకుడు. దమనకుడి మాటలు వింటూనే తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి పింగళకుడు, రాని ఆ మిత్రద్రోహికి నా పంజాదెబ్బ చూపిస్తా అన్నాడు. ఇంతలో దూరం నుండి సంజీవకుడు రావడం గమనించిన తన గుహ నుండి బయటికి వచ్చి భయంకరంగా అరుస్తూ సంజీవుని పైకి దూకాడు సింహరాజు. ఇరువురి మధ్య భయంకరమైన పోరు పోరు జరిగింది. అందులో పింగళకుడు బాగా గాయపడ్డాడు. అది చూసిన కరటకుడు, దమనకుడు నీ పథకం బెడిసికొట్టి పింగళకునికే చుట్టుకున్నదని, అసలు నీ వంటి బుద్ధిహీనునికి సలహా ఇవ్వడం నా తప్పు. పూర్వం నా వలనే ఒక పక్షి కోతులకు సలహా ఇచ్చి హాని తెచ్చుకున్నది. ఆ కథ విను అంటూ చెప్పసాగాడు. ఆ కథ రేపు చెప్పుకుందాం.